ఉగాది వచ్చేస్తుంది కదా, ugadhi pachhadi ఎలా చేయాలనేది వీడియోలో చూపిస్తున్నాను. అలాగే ugadhi pachhadi ఎందుకు తినాలి అని కూడా ఈ వీడియోలో చెప్తున్నా. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ అయితే ఒక మామిడికాయ తీసుకొని సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తియ్యగా ఉండే మామిడికాయ తీసుకోండి, అప్పుడే ugadhi pachhadi చాలా బాగుంటుంది. ఈ ugadhi pachhadi తయారు చేయడానికి నేనైతే ఇవన్నీ తీసుకున్నాను. సన్నగా కట్ చేసుకున్న మామిడి ముక్కలు, పుట్నాల పప్పు, అలాగే వేప పువ్వు, చింతపండు, సాల్టు, అలాగే బెల్లం, సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు, కారం అయితే తీసుకున్నాను. కొబ్బరి ముక్కలు, పుట్నాల పప్పు అది ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితే వేయచ్చు, లేకుంటే లేదు. ఇవి కూడా వేస్తే ugadhi pachhadi చాలా టేస్టీగా ఉంటుంది. తెలుగు సంవత్సరాది చైత్ర శుద్ధ పాడ్యమితో ఆరంభమవుతుంది. ఈ పండగను ఉగాది పేరుతో జరుపుకుంటారు. తెలుగు వారితో పాటు మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడులో కూడా ఈ ఉగాదిని జరుపుకుంటారు. ఉగాది రోజున పచ్చడికి విశేష ప్రాధాన్యత ఉంది. తీపి, పులుపు, కారం, ఉప్పు, వగరు, చేదు కలిసిన షడ్రుచుల సమ్మేళనమే ఇది. దీన్ని మామిడి, చింతపండు, వేప, బెల్లం వంటి పదార్థాలతో తయారు చేస్తారు. అవసరమైతే అందులో కొన్ని పళ్ళను కూడా వేసి తయారు చేస్తారు. ugadhi pachhadi తీపి, పులుపు, కారం, ఉప్పు, వగరు, చేదు కలిసిన షడ్రుచుల సమ్మేళనం. సంవత్సరం పొడుగునా ఎదురయ్యే మంచి చెడులను, కష్టసుఖాలను సంయమనంతో స్వీకరించాలన్న సందేశాన్ని ఈ పచ్చడి ఇస్తుంది. ఈ పచ్చడి కొరకు చెరుకు రసం, అరటిపళ్ళు, మామిడికాయలు, వేప పువ్వు, చింతపండు, జామకాయలు, బెల్లం మొదలైనవి వాడతారు. వీడియోలో చూపించినట్టు ఈ విధంగా తయారు చేసుకోవాలి. మీకు కావాలి అంటే వాటర్ ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం వాటర్నే యాడ్ చేశాను. మీరు ఏ విధంగా ugadhi pachhadi తయారు చేస్తారనేది కింద కామెంట్ చేయండి. వేప పువ్వు మాత్రం కొంచెమే వేయండి, ఎక్కువ వేస్తే చేదు వచ్చేస్తుంది. ఈ ఉగాదికి ఇలా ఒకసారి పచ్చడి తయారు చేసి ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే ఫాలో అవ్వండి friends. Thank you for watching.